కూటమి నేతలతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. టీడీపీ అసమ్మతి నేతలతో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. తిరుపతి జనసేన అభ్యర్థి నిర్ణయం చంద్రబాబుతో కలిసి తీసుకున్నామన్నారు పవన్ కళ్యాణ్. జనసేన అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలని కోరారు. తిరుపతి టీడీపీ ఇన్ఛార్జ్ సుగుణమ్మతో మాట్లాడారు పవన్. జనసేన పార్టీకి కీలక నేతలు గుడ్ బై చెప్తుండటంతో పవన్ కళ్యాణ్ అప్రమత్తమయ్యారు. అసంతృప్త నేతలను బుజ్జగించేందుకు తానే స్వయంగా రంగంలోకి దిగారు. తిరుపతిలో అసమ్మతికి చెక్ పెట్టేందుకు కూటమి నేతలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు పవన్. ఆరణి శ్రీనివాసులకు టికెట్ పై వివరించి కలిసి పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. పొత్తులో భాగంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది. అయితే జనసేన టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలోకి క్యూగట్టారు. జనసేన నేతలకు టికెట్లు ఇవ్వలేదనే బాధ కంటే కూడా పక్క పార్టీల నుంచి పిలిచి మరీ టికెట్ ఇవ్వడంపై మండిపడుతున్నారు. ఇప్పటికే పోతిన మహేష్, మనుక్రాంత్ రెడ్డి, పితాని బాలకృష్ణ, పాముల రాజేశ్వరి సహా పలువురు నేతలు పార్టీకి గుడ్ బై చెప్పారు. మరికొందరు కూడా అదే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
వరుసగా నేతలు పార్టీని వీడుతుండడంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలర్ట్ అయ్యారు. మొన్నటి వరకు అసంతృప్తులపై కన్నెత్తి కూడా చూడని పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారిని బుజ్జగించే పనిలో పడ్డారు. టికెట్లు దక్కని సీనియర్లలో కొంతమందికి జిల్లా ఇన్ఛార్జీలుగా బాధ్యతలను అప్పగిస్తూ మరికొంతమందికి పార్టీ ఏర్పాటు చేసిన కమిటీలో అవకాశాలు ఇచ్చి వారిని బుజ్జగిస్తున్నారు. తిరుపతి టికెట్ ఆరణి శ్రీనివాసులకు కేటాయించడంతో జనసేనలోనే తీవ్ర వ్యతిరేకత ఉంది. జనసేన తిరుపతి ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ రాయల్ ఈ సీటును ఆశించారు. కానీ వైసీపీ నుంచి వచ్చిన ఆరణి శ్రీనివాసులకి టికెట్ కేటాయించడంతో అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికే ప్రచారంలో శ్రీనివాసులకి అటు జనసేన నుంచి ఇటు టీడీపీ నుంచి సహకారం లేకపోవడంతో ఇబ్బందులు తప్పడం లేదు. తిరుపతి వెళ్లిన పవన్ కళ్యాణ్ కూటమి నేతలతో సమావేశమయ్యారు. టీడీపీ అసమ్మతి నేతలతో కూడా మాట్లాడిన పవన్ తిరుపతి జనసేన అభ్యర్థిపై నిర్ణయం చంద్రబాబుతో కలిసి తీసుకున్నామని వారికి వివరించి జనసేన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల కోసం సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్. బొంగునూరి మహేందర్ రెడ్డి సమన్వయకర్తగా, శంకర్ గౌడ్, రాజలింగం, పొన్నూరి శిరీష, ప్రేమ్ కుమార్, ములుకుంట్ల సాగర్ సభ్యులుగా ఉంటారు.